AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
ఏదో ఆశ ఎదలో మొదలైందిలా, నీతో ఎప్పుడూ ఉండాలని, నీతో ఎప్పుడూ ఊసులాడాలని, నీ కన్నుల్లో నా కలను చూడాలని, నీ గుండె గూటిలో హాయిగా నిద్రించాలని, నీ నవ్వులో పువ్వలా విరబుయ్యాలని, నీ అందమైన బృందావనంలో పూచే ప్రతి పువ్వు నేనవ్వాలని. ఇలాంటి కవిత్వాలు మరిన్ని కావాలనుకుంటే AmmaPremaFamily playlist ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. Thanks for watching. Please subscribe, click on like, click on bell icon. You will get new videos notification. Thank you. Please subscribe.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.